Nanna stories ఛానల్ను సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయడానికి మర్చిపోకండి.
అది అనంతపురం. ఎంత అందమైన ఊరో తెలుసా? పచ్చని పొలాలు, ఎప్పుడూ నవ్వుతూ పలకరించే మనుషులు. ఆ ఊరి ప్రజలు చాలా కష్టజీవులు. భూమిని తల్లిలా చూసుకుంటూ, పంటలు పండిస్తూ హాయిగా జీవించేవారు. అందులో రఘు అనే యువకుడు, అతని భార్య లక్ష్మి ఎంత చురుకో! పొలం పనుల్లో వాళ్ళిద్దరూ ఎప్పుడూ ముందుండేవారు. అయితే ఒకరోజు ఊరి మధ్యలో వీరయ్య అనే వృద్ధుడు రసం బండి పెట్టాడు. వార్నీ, ఎంత కొత్తగా ఉందో ఈ రసం అని అందరూ పరుగులు తీశారు. వీరయ్య ఇస్తున్న పండ్ల రసం చాలా రుచికరంగా, చల్లగా ఉండేది. తాగుదాం, తాగుదాం అంటూ అందరూ ఆత్రంగా తాగేదారు. రఘు కూడా అలవాటు చేసుకున్నాడు. కాని కొద్ది రోజుల్లోనే ఓ విచిత్రం జరగడం మొదలైంది. రఘు ఉదయాలు ఆలస్యంగా లేవడం, పొలానికి వెళ్లాలంటే బద్ధకం పట్టడం, కొద్దిసేపు పడుకుంటా లక్ష్మి, అలసటగా ఉంది అని రోజంతా ఇంట్లోనే ఉండటం. అలా ఒక్కరగే కాదు, ఉదయాన్నే లేచి పొలం చేరే మనుషులు నిద్రలేవడం మానేశారు. వీరయ్య రసం తాగిన వారందరికీ ఒక్కసారిగా అలసట, నిద్రమత్తు, పనిచెయ్యాలి అన్న ఉత్సాహమే మాయమైపోయింది. పొలాలు ఖాళీగా, దుకాణాలు మూసై అనంతపురం నిద్రలోకి జారిపోయినట్టు అయిపోయింది. అందరికీ తెలియని నిజం ఒక్కరికి మాత్రమే తెలుసు. అది వీరయ్యకే. ఈ వీరయ్య వేరే ఆట మొదలుపెట్టాడు. ఊరిజనం బద్ధకంగా మారడం చూసి వీరయ్య నవ్వుతూ వాళ్ళ ఆస్తులను తక్కువ ధరకే కొనేస్తున్నాడు. మీ ఆరోగ్యం బాగోలేదు, మీ దుకాణం నడవట్లేదు, తక్కువ ధరకు అమ్మేయండి అంటూ గ్రామం వాళ్ల ఆస్తులు చౌకగా కొనడం మొదలుపెట్టాడు. లక్ష్మికి అనుమానం వచ్చింది. ఈ వీరయ్య రసం వచ్చిన తర్వాతే అందరూ ఇలా మారిపోయారు అని అనుకుంది. తను తన పొరుగున ఉన్న విశాలమ్మ కలిసి ఈ విషయంపై చర్చించింది. విశాలమ్మ భర్త కూడా బద్ధకస్తుడిగా మారాడు. వీరయ్య బండి దగ్గర ఏం చేస్తాడో చూడాలని నిర్ణయించుకున్నారు. ఒక రాత్రి లక్ష్మి, విశాలమ్మ ఇద్దరూ చీకట్లో దాక్కుని వీరయ్య రసం బండిని గమనించారు. అర్ధరాత్రి సమయంలో వీరయ్య తన బండి వద్దకు వచ్చి చిన్న నల్లటి సంచి తీశాడు. అందులోనుంచి మెరుస్తున్న ఒక బూడిదరంగు పొడిని తీసి,
నా మాయా మంత్రం. ఇది తాగితే ఈ ఊరి జనం నా బానిసలవుతారు. ఈ ఊరంతా నాదే అవుతుంది.
అంటూ ఏదో మంత్రాన్ని గొణుగుతూ ఆ పొడిని పండ్ల రసంలో కలిపాడు. వీరయ్య తన పని పూర్తి చేసుకుని వెళ్ళిపోగానే ఆ ఇద్దరు స్త్రీలు బండి దగ్గరకు వెళ్లారు. మంత్రించిన పొడిని పోసిన నల్ల సంచిని వెతకగా అది వారికి దొరికింది. మరుసటి రోజు ఉదయం లక్ష్మి మరియు విశాలమ్మ నేరుగా వీరయ్య వద్దకు వెళ్లారు.
అయ్యగారూ, మీ రసం అద్భుతమంటారు. ముందు మీరు తాగండి.
వీరయ్య భయంతో కంగారు పడుతూ,
ఆహ్ అమ్మా, నేను ఇప్పుడే తాగాను. మీరు తాగండి.
అయ్యో, మాకు మీ ఆరోగ్యం ముఖ్యం. ముందుగా మీరు తాగాలి వీరయ్యగారు.
మాయారసం గొంతులో దిగగానే వీరయ్య కళ్ళు పెద్దవి అయ్యాయి. అతని శరీరంలో ప్రకంపనలు మొదలయ్యాయి. రసం ప్రభావం అతనిపైనే తిరగబడింది.
నన్ను క్షమించండి. నేనే దురాశతో ఈ గ్రామాన్ని మోసం చెయ్యాలనుకున్నాను.
అలా నిజం ఒప్పుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత రసం ప్రభావం ఆ ఊరి వారందరిపై నుంచి పూర్తిగా తొలగిపోయింది. రఘు, ఇతరులు వెంటనే తమ పనుల గురించి ఆలోచించటం, పరుగు పరుగున పొలాలకు వెళ్లటం మొదలుపెట్టారు.
వీరయ్య ఆ రోజు తన బండిని కాల్చేసి మళ్లీ తిరిగిరానని మాటిచ్చి గ్రామాన్ని వదిలి వెళ్ళిపోయాడు.
కష్టకాలంలో భయపడకుండా సరైన మార్గంలో ధైర్యంగా పోరాడితే విజయం సాధించవచ్చు. లక్ష్మి, విశాలమ్మ తమ భర్తలకు జరిగిన అన్యాయాన్ని చూసి భయపడకుండా ఏకమై ఆ మాయను ఛేదించారు. ఐకమత్యం మరియు తెలివితేటలు ఎంతటి మాయాజాలన్నైనా ఓడించగలవు. ఈ కథ మీకు నచ్చిందా? ఇంకా ఇలాంటి అద్భుతమైన కొత్త కొత్త మ్యాజిక్ కథలు, ఫన్నీ స్టోరీలు చూడాలంటే ఒక్క చిన్న పని చేయండి. ఇప్పుడే కింద ఉన్న ఆ సబ్స్క్రైబ్ బటన్ని గట్టిగా నొక్కేయండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ గుర్తును కూడా నొక్కడం మర్చిపోవద్దు. అప్పుడే మేము కొత్త కథ పెట్టగానే మీ ఫోన్కి ట్రింగ్ అని నోటిఫికేషన్ వస్తుంది. మరెందుకు ఆలస్యం? త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి.